పెరుగుతున్న ధరలకు నిరసనగా వామపక్ష పార్టీలు నిరసన వ్యక్తం చేశాయి. కృష్ణా జిల్లా మద్దెలపాలెం వద్ద జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకుడు లోకనాథం మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి జగన్ పోటీ పడి ధరలు పెంచుతున్నారని తెలిపారు. దీని కారణంగా సామాన్యుడు బతకలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం పెరుగుతున్న ధరలను అదుపు చేయాల్సింది పోయి పెట్రోల్, డీజిల్ ధరలను పెంచుతోందని మండిపడ్డారు. పెట్రోల్, డీజిల్ ధరలు పెరగడం కారణంగా నిత్యావసర వస్తువులు ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని తెలియజేశారు. వీటికి తోడు రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరగడంతో సామాన్యులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. తక్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచిన ఛార్జీలు రద్దు చేయాలని, పెరుగుతున్న ధరలను అదుపు చేయాలని డిమాండ్ చేశారు.
మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు పోటీ పడి ధరలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధానాలు చూస్తుంటే ఈరోజు భారతదేశంలో సామాన్య ప్రజానీకం ఎవరు బతకలేని స్థితి వచ్చేస్తుంది. పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధర ఇటీవల కాలంలో ఉక్రెయిన్ యుద్ధం వచ్చిన తర్వాత ఏదైతే ఆయిల్ ధరలు ఉన్నాయో ఆయిల్ ధరలు విపరీతంగా పెరిగిన సందర్భాలు చూస్తున్నాయి. ఇవన్నీ నియంత్రించాల్సిన కేంద్ర ప్రభుత్వం నియంత్రించకుండా యథేచ్ఛగా దోపిడీ చేస్తుంది. ఇది పచ్చి దుర్మార్గం. మొన్నటి వరకు 5 రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏమీ పెరగకుండా ఆపారు. ఎప్పుడైతే ఎన్నికలు ఫలితాలు వచ్చాయో దాని తర్వాత నుండి విజృంభిస్తూ ఉన్నారు. మరి ఈ మోడీ గారికి మేము అడగదలుచుకుంది ఏంటంటే, వాస్తవంగా అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు పెరగలేదు, ఎందుకు పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, గ్యాస్ ధరలు ఎందుకు పెరుగుతూ ఉన్నాయి? ఒకప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 650 రూపాయలు ఉన్న గ్యాస్ ధర ఈరోజు 1050 రూపాయలు అయింది. దీనికి సంబంధించి నగదు బదిలీ పథకం ఒకటి పెట్టి మీకు అందరికీ సబ్సిడీ వేస్తామని చెప్పి జన్ధన్ అకౌంట్లు తీసుకురండి అని చెప్పారు. జన్ధన్ అకౌంట్లు ఈరోజు ఎంత పడుతుంది? 3 రూపాయలు 4 రూపాయలు పడతా ఉన్నాయి. అంటే క్రాస్ సబ్సిడీకి సంబంధించిన అంశాలు కూడా చాలా తీవ్రమైన లోపాలు జరుగుతున్నాయి అనేది చూస్తూ ఉన్నాం. అదే కాదు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో కూడా ఎప్పుడైతే పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయో ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి. ఒకప్పుడు 5 రూపాయలు ఉన్న మినిమం ఛార్జీ ఇది 10 రూపాయలు పెరిగిన సందర్భాలు ఉన్నాయి. విపరీతంగా పెరిగారు. ఈరోజు రైతులకు ఇచ్చే సబ్సిడీ ఏదైతే ఉందో రైతు బజార్లకు వచ్చే బస్సుల ధరలు కూడా విపరీతంగా పెంచే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రవాణా ఛార్జీలు పెరిగితే ఏవైతే నిత్యావసర వస్తువులు సరుకులు ఉన్నాయో నిత్యావసర సరుకులు కూడా విపరీతంగా పెరిగిపోయేదానికి సిద్ధపడుతున్నారు. అదే కాకుండా కరెంటు ఛార్జీలు ఈరోజు పెంచే కార్యక్రమం. ఒకప్పుడు 50 యూనిట్లు ఉండేది, ఈరోజు 30 యూనిట్లు. గతంలో 200 యూనిట్లు ఉండే ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళందరికీ భారాలు తగ్గిస్తామని చెప్పారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూడటం అని చెప్పారు. రైతులకు ఇచ్చే సబ్సిడీని ఈరోజు తగ్గించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అట్లాగే బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే ఏదైతే కరెంటు ఛార్జీలు ఉన్నాయో ఆ కరెంటు ఛార్జీలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు. దానివల్ల ఈరోజు పంచాయతీలకి, మున్సిపాలిటీలకి, కార్పొరేషన్లకి విపరీతంగా భారాలు పెరిగేదానికి అవకాశం ఉండే పరిస్థితి ఉంది. అంటే ఒకవైపున ఏదైతే నూతన విద్యుత్ చట్టం ఏదైతే ఉందో నూతన విద్యుత్ చట్టాన్ని అన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దాన్ని అమలు చేసే కార్యక్రమం చేస్తున్నారంటే ఆర్టీ ఛార్జీలు పెంచాడు. అలాగే ఈరోజు ఇంటి పన్నుకు సంబంధించిన దాంట్లో కూడా ప్రతి సంవత్సరం ఇంటి పన్ను భూమి ఆధారితంగా అలాగే ఆస్తి ఆధారితంగా పన్ను వసూలు చేయాలనే ఆలోచనతో ఉన్నారు. అంటే ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జీలు, భూమి విలువ పెరిగితే ఆ రకంగా పన్నులు వేసేదానికి ఈరోజు కార్పొరేషన్ చేస్తున్నాడు. అలాగే చెత్త పన్ను పెంచే కార్యక్రమం చేస్తున్నారు. అంటే వీళ్ళు వాళ్ళనే లేకుండా ఈరోజు ఇబ్బడి ముబ్బడిగా ఈరోజు దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ధరలు భరించలేని స్థితిలో ఉంది. ఈరోజు వామపక్ష పార్టీలుగా నిరసన కార్యక్రమం మామూలుగా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో విశాల ప్రాతిపదిక మీద ఎక్కువ మందిని కలుపుకొని వచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఆ రకమైన ఉద్యమం గతంలో ఇక్కడ విద్యుత్ పోరాటం సందర్భంగా కానీ అనేక సందర్భాలు ఈ పోరాటాలు తీసుకొచ్చాం. ఆ పోరాటాలు ఉధృతం చేస్తాం. పోరాటాల వల్ల ఇది తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో విశాల ప్రాతిపదిక మీద పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.